నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
2019లో అధికారం చేపట్టిన మీరు ఇప్పుడు 2024లో కూడా అధికారంలోకి వస్తారు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు? Because last time 175 సీట్స్లో స్వీప్ చేసేసారు మీరు మొత్తం ఆల్మోస్ట్. అంటే ఇంకా 23 సీట్స్ మాత్రమే TDP కి వచ్చాయి. సో మీరు చెప్పండి సార్, ఇప్పుడు 2024లో ఎలా ఉండబోతోంది?
సో నా ఎక్స్పీరియన్స్లో చెప్తానమ్మా, పీపుల్ తాలూకా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ప్రజలు ఈ ప్రభుత్వం వస్తే నాకు వాళ్ళు ఏం చెప్పారో అవి చేయాలి, దాంతోపాటు నాకున్న ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో, సమస్య ఉందో వాటిని రాబోయే వచ్చే ప్రభుత్వం, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినా వచ్చే ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం అయినా వాటి నుంచి అడ్రస్ చేయాలనే ఒక తపన ఉంటుంది.
ఓకే.
అది చేయాలంటే ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి చేస్తారని నమ్మకం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకున్న స్ట్రెంగ్త్ ఏంటంటే, ఏదైనా మాట చెప్తే మాటని నెరవేరుస్తాడనే అనే ఫీలింగ్ ప్రజల్లో వచ్చి బాగా నాటుకుపోయింది. రాజశేఖర రెడ్డి గారికి ఉండేది, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
యా.
అన్నామండి, ఏదైనా చెప్తే చేస్తారా అన్నప్పుడు. మరి ఇవాళ వచ్చి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేసి వాళ్ళకి వచ్చి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చి ఒక్కొక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని పెట్టి ఇది 10,000 సచివాలయాలను వచ్చి వెల్నెస్ సెంటర్ పెట్టి, డాక్టర్ మా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి ఇంటింటికి తెప్పి అవన్నీ చేసిన తర్వాత పీపుల్ ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కాదనుకుంటారు? మధ్యవర్తులు లేకుండా, ఎవరు మిడిల్ మ్యాన్ లేకుండా, ఏది ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వాలంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా ఇస్తున్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు కాదంటారు?
యా
తప్పు చేస్తే కాదంటారు, ఎందుకు మేమేం తప్పు చేస్తామని? అందుకు that is my confidence.
Sir, అయితే నాకు ఒక కంప్లైంట్ ఉంది సార్.
చెప్పండి.
అది it is nothing to do with ప్రతిపక్షాలు are what ever. ఒక జర్నలిస్ట్గా నేను అడుగుతాను సార్, టీచింగ్ కమ్యూనిటీ అలాగే అంగన్వాడీ వర్కర్స్ ఈ మధ్యకాలంలో చాలా సందర్భాలు స్ట్రైకులు చేస్తున్నారు. ఆ స్ట్రైక్ ఇంకా కొనసాగుతుంది, ఆ ప్రొటెస్ట్లు ఇంకా అవుతున్నాయి. మీరు ఎస్మా కూడా ప్రయోగించారు సార్. ఇది కొంచెం నాకు బాధాకరంగా ఉంది. మీరు ఏమంటారు సార్ దీని గురించి? What you say?
మీలాగే మేము కూడా బాధ ఉంది మాకు. కానీ ఇష్యూ ఏంటంటే ఒక ఏదైనా సరే ఒక గ్రీవెన్స్ వస్తుంది, లేకపోతే వాళ్ళకి ఒక పర్సెప్షన్లో నుంచి ఒక యాజిటేషన్ వచ్చినప్పుడు వచ్చి మాకు ఇస్తారు ఒక షీట్, మా డిమాండ్స్ ఇవన్నీ 1 to 10, 1 to 12, 1 to 15 అన్నీ చేసి ఒక్కటి చేయలేకపోతున్నామంటే దానికి రీజన్ కూడా చెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవడానికి మా కోరిక.
Okay.
For example anganwadi ఉన్నారు, వాళ్ళు 1 నుంచి 11 డిమాండ్స్ ఇచ్చారు.
Yeah.
10 డిమాండ్స్ కంప్లీట్ చేసాం. వాళ్ళు అడగని డిమాండ్ కూడా యాడ్ చేసి చేసుకొచ్చాం. ఒక్కటే, అది ఒకటైతే శాలరీ, హానరోరియంని ఎన్హాన్స్మెంట్ ఆఫ్ హానరోరియం. దాని దగ్గర ఏంటి దగ్గర పాలసీ అంటే ఏంటి, ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు 5 సంవత్సరాలు ఉంటుంది.
యా.
5 ఇయర్స్లో ఒకేసారి శాలరీని పెంచుతారు. మళ్ళీ 5 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ దాని మీద రివ్యూ చేస్తారు. మళ్ళీ అవసరం అనుకుంటే మన ఇండెక్స్ ప్రకారం, మన ధరల పట్టికల ప్రకారం అవన్నీ చూసుకొని ఎంత శాతం పెంచాలో ఆలోచన చేసి పెంచుతాం. అది ప్రైవేట్, అది గవర్నమెంట్ అయినా లేదు అవుట్సోర్సింగ్ అయినా అది కార్యక్రమం.
యా.
కానీ ప్రతి 2 సంవత్సరాలకి, ప్రతి 5 సంవత్సరాలు, ప్రతి 3 సంవత్సరాలు పెంచమంటే అది I should not. అది మేము రిక్వెస్ట్ చేసాం. రెండు, అది దాంతోపాటు ఎన్నికల ముందు చాలా సెన్సిటివ్ టైం ఇది.
అవును అవును అవును.
ఈ సెన్సిటివ్ టైంలో వచ్చి మనం ఏదో వాళ్ళు అడిగారు అని ఓ డిమాండ్ అని లేకపోతే ఇదని దాని గురించి ఆలోచించాము మేము. మాకు we are not against వాళ్ళు ఎవరికైనా.
ఓకే.
అందుకే రిపీటెడ్లీ మేము రిక్వెస్ట్ చేస్తాం, ఇది టైం కాదు, మీరు ఒక 2 నెలలు ఆగండి, ఎన్నికలు అయిపోతాయి, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వచ్చి మళ్ళీ దీన్ని మేము రివ్యూ చేద్దాము, అవసరం కూడా తప్పకుండా ఆ కార్యక్రమం చేద్దామని చెప్పుకొస్తున్నాము.
ఓకే.
అది కాకుండా కాదు మేము స్ట్రైక్ చేస్తాము ఈ రోజు చేస్తామంటే అది కాదు. దాంతో ఏంటి, ఇప్పుడు ఎస్మా ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఈ ఎవ్రీ మంత్ 5th 5వ తారీఖు నాడు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో, ఎవరుంటారో వాళ్ళకి వచ్చి ఒక వైఎస్ఆర్ కిట్ అని ఒక కిట్ ఇస్తాం. అందులో అన్నీ ఉంటాయి, పోషక పదార్థాలు అన్నీ ఉంటాయి. అలాగే బాలింతలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తాం. అలాగే బాలామృతం రోజు చిన్నపిల్లలకు వచ్చి భోజనం పెట్టాలి. అవన్నీ ఆగిపోతే వ్యవస్థ తప్పు కదా. మరి ఆ పేదలందరూ ఎక్కడ వాళ్ళు మెయింటైన్ చేస్తారు? ఆ పని వాళ్ళకి వందాలంటే వీళ్ళని ఇవ్వాలి, లేదా ఇది పక్కన ఉండి ఇంకోరైనా ఇవ్వాలి. అందుకు చెప్పాను తప్ప ఎన్ని రూళ్ళు అయిపోయాయి, తప్పని పరిస్థితులు. అంతేగాని మాకేమి వాళ్ళ మీద శత్రుత్వం కాదు.
ఓకే.
ఇవాళ వచ్చి ఆ పని చేసుకునే మేము వారు welcome it, there is no issue. అది మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. As a public అయినా అది రివ్యూ చేస్తాం ఎన్నికలు అయిన తర్వాత.
Oh, very good sir.
తప్పకుండా
అయితే సార్ ఒక్క విషయం చెప్పండి, ఒక విద్యాశాఖ మంత్రిగా ఇన్నేళ్లుగా మీరు ఎంత హ్యాపీగా ఒక సాటిస్ఫాక్టరీ ఒక మంత్రి పదవిని మీరు నిర్వహిస్తున్నారు. ఇలాంటివి జరిగినప్పుడు మనసు చివుక్కుమంటుంది కదా సార్, బాధపడతాము.
ఉంటాయి,
And as a minister I'm sure you must have felt very horrible.
ఉంటాయి. వాళ్ళందరితో పిలుస్తున్నాము, మాట్లాడుతున్నాము. స్టేట్లో ఒక సబ్ కమిటీ వేశారు, అందరూ I'm also one of them. నేను కూడా అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను, కన్విన్స్ చేస్తున్నాము. అయితే ఎవరైతే పనిచేస్తారో వారితో పాటు వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్లో కొన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి. అది వచ్చిన వాళ్ళకి ఎప్పటికెప్పుడు ఉట్టప్పుడు రాదు. వాళ్ళకి ఎన్నికలు వచ్చినప్పుడే వాళ్ళకి అనుమానం వస్తుంది, వచ్చి ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈ వెనకాల చేస్తుంటారు. యాక్చువల్ వీళ్ళు యూనియన్స్ ఉంటే అది చేయరు. మా టీచర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ, సమాజ వర్కర్స్ కానీ వాళ్ళు యూనియన్లో ఉండి వాళ్ళే నాయకులైతే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఒకటే. ఏ ప్రభుత్వం నడుపుకో కూర్చొని సంప్రదింపు చేస్తారు. ఎప్పుడైతే ఆ యూనియన్కి ఒక రాజకీయ పార్టీ ఎఫిలియేషన్ ఉంటుందో ఇంకా వాళ్ళు ఉండరు. వాళ్ళకి ఈ ఎజెండా కంటే పార్టీ ఎజెండా ముఖ్యం ఆ నాయకులకి. సో అందుకు ఏదో ఒకటి క్రియేట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తుంటారు.
ఓకే.
ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్న విషయం.
ఓకే.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.